Hi friends, welcome to Trends Adda Vlogs. ఈరోజు అయితే మా డాడీ సీట్ కవరును మ్యాటింగ్ చేపిస్తానికి జగిత్యాల అయితే వెళ్తుండు. ఫ్రెండ్స్, మా కార్ ఫ్రంట్ వ్యూ అయితే చూడండి ఎలా ఉందో. ముంగటైతే ఒక లాంగ్ లైట్ ఇచ్చాడు. ఇక్కడైతే ఇండికేటర్లు ఉన్నాయి. ఇక్కడ చూడండి పెద్ద లైట్ అయితే ఇచ్చారు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ డిజైన్ ఎంత మంచిగా ఉందో. ఫ్రెండ్స్, టైర్ చూడండి ఎంత దొడ్డు ఉందో. నేను నిలబడితే నాకు సాముంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, బ్యాక్ సైడ్ అయితే చూడండి, ఇక్కడ ఒక లాంగ్ లైట్ అయితే ఇచ్చాడు. ఇక్కడైతే ఎస్ఎక్స్ అని ఇచ్చారు. తర్వాత ఇక్కడ క్రెటా అని. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి అయితే వాటర్ వస్తాయి. మనం దీన్ని ఆన్ చేస్తే తుడుస్తుంది.
ఫ్రెండ్స్, చిన్న Kannayya చూడండి స్పోర్ట్స్ డ్రెస్లో ఎలా ఉన్నాడో. ఇది వీక్లో ఒక డే అయితే వేస్తారు. ఈ డ్రెస్ వచ్చేసరికి ఇది Kannayyaది. ఇక చిన్న Kanhaiyaకి వస్తుందని చిన్న Kannayya అయితే వేసుకున్నాడు. సో ఈరోజు ఫస్ట్ ఈ డ్రెస్ వేసుకొని పోవడం. ఈరోజు అయితే మా ఇంటికాడ కర్రీ స్పెషల్ బెండకాయ. ఫ్రెండ్స్, ఇక పొద్దుగల పొద్దుగల అయితే కర్రీస్ అండ్ రైస్ రెడీ అయిపోయినాయి. స్కూల్ వ్యాన్ వచ్చేసరికి 8:30కి అయితే వస్తుంది. సో ఆ లోపు వంట చేసి టిఫిన్లు పెట్టి మా పిల్లలకైతే తినిపించాలి. అంత ప్రాసెస్ ఉంటుంది పొద్దుగల పొద్దుగల. ఇక పిల్లల టిఫిన్ అయితే రెడీ అయింది చూడండి. ఇగో రైస్, బెండకాయ కర్రీ, ఒక మిల్మేకల కర్రీ, ఒక రైస్. ఇవేంటో గుర్తుపట్టారా? గుర్తుపట్టండి, ఇవి డ్రాగన్ ఫ్రూట్. సో స్నాక్స్ కూడా పెడతాం పిల్లలకి. ఫ్రెండ్స్, పొద్దుగాల 8:30కి ఏంటంటే మధ్యాహ్నం 12:40కి అన్నం అయితే తింటారు కాబట్టి, సో కారణంగా మేమైతే ప్లాస్టిక్ వాడకుండా స్టీల్కి సంబంధించిన టిఫిన్ బాక్స్లు అయితే తీసుకున్నాం. చూసారు కదా, లాస్ట్ ఇయర్ కూడా స్టీలే టిఫిన్ బాక్స్లే వాడినాం. సో మీరు కూడా వీలైనంత వరకు స్టీల్ టిఫిన్ బాక్స్లే వాడండి. ఇక మా వాళ్ళ టిఫిన్ అయితే రెడీ అయింది. ఇక పిల్లలకు అన్నం తినబెట్టి వ్యాన్ ఎక్కియడమే లేటు. ఇక ఎవరి లంచ్ బాక్స్ వారికి మా మేడం రెడీ చేస్తుంది. అండ్ వాటర్ బాటిల్ కూడా చూడండి, ఇగో స్టీలే తీసుకున్నాం. అండ్ అన్నం తినంగా కచీఫ్లు
కింద పడకుండా,
డ్రెస్సుల మీద పడకుండా. సో ఇది Kannayya లంచ్ బాక్స్, అది చిన్న Kannayya లంచ్ బాక్స్.
చిన్నగానే కొంచెమే తింటాడు కాబట్టి ఒకటే లంచ్ బాక్స్.
Kanhaiya పెద్దోడు కాబట్టి 2 లంచ్ బాక్సులు. ఇక 8:15 అవుతుంది, వ్యాన్కి ఒక 10 minutes time ఉంది. ఇక చిన్న Kannaiyyaకి అయితే మా రమ అన్నం తినిపిస్తుంది. ఇలా ఫస్ట్ టైం Kannayya తింటుండు. లాస్ట్ ఇయర్ ఇద్దరు వేరే వేరే స్కూల్కి పోయేసరికి ఇద్దరికి వేరే వేరే టైమింగ్స్ కాబట్టి ఇద్దరికి తినిపించేది. ఇప్పుడు ఇద్దరు ఒకటే టైం కాబట్టి ఎవరు తినా అంటే వాళ్ళకు తినిపించుడు, తింటాను వాళ్ళేమో డైరెక్ట్ తింటారు. చిన్న Kannayya అయితే ఇలా కొత్త డ్రెస్ వేసుకుని అయితే పోతుండు, కానీ అది పాత డ్రెస్ ఇవాళ అన్నది. చిన్న Kannayya అన్నిటికీ కాంప్రమైజ్ అవుతాడు మా కోసం. ఏది ఇచ్చినా తీసుకుంటాడు, పాత అయినా కొత్త అయినా. Kannayya అట్లా కాదు, Kannayyaకి అన్ని కొత్తవి కావాలి. ఫైనల్లీ మళ్ళా చిన్న Kannayya కూడా తినిపిస్తుంది, అన్నం మిగిలిచ్చిండట.
పెద్ద
కాదు, నేను ఆ ఫ్లోలో తప్పండి అట్లే ఇస్తుండు నన్ను అట్లేదని. చిన్న కన్నా అయితే టిఫిన్ బాక్స్ పట్టుకుని రెడీ ఉన్నాడు. ఇక వ్యాన్ అయితే రోడ్డు దాకా వస్తుంది, అయినా కానీ నాకు తప్పలేదు. బండి మీద పోయి మళ్ళీ వ్యాన్ దగ్గర దించాలి. టకటక దీని ఊళ్ళకేంది వ్యాన్. ఇప్పుడు కొంచెం మాకు ప్లస్ పాయింట్, ఎందుకంటే వ్యాన్ ఊళ్ళకు అటు దూరం పోతుంది స్కూల్ దగ్గర దాకా, ఒక 10 మినిట్స్ పడుతుంది అన్నట్టు. ఇది ఒకటి ఈ సంవత్సరం మాకు బాగా ప్లస్ అయింది. గాలి గాలి ఏం లేదు, ఇక వ్యాన్ ఊళ్ళకి ఏంటంటే బయట రోడ్డు మీద కోడిగా.
ఓకేనా ఎక్కుతున్నా.
ఫ్రెండ్స్ ఇక్కడ ఇక్కడ దించి రావాలా, ఇక ముంగట బ్యాగులు పట్టుకోవాలా, టిఫిన్ బాక్స్ పట్టుకోవాలి. ఇక వ్యాన్ ఎక్కే ప్లేస్కి అయితే వచ్చినాం. ఇక వ్యాన్ అక్కడ నుంచి వస్తుంది, ఊళ్ళకైంది.
ఫ్రెండ్స్ ఇక మా స్కూల్ వాడే వస్తుంది చూడండి.
సెటు 11కి రమ్మన్నాడు, మనం 10కి బయలుదేరుదాం.
ఓకే డన్.
తిని రెడీ ఉండు.
పోతా, ఇంకే ఇంటికి పోయి తిని రెడీ ఉంటా.
ఫ్రెండ్స్ ఈరోజు అయితే సంతోష్ నేను మన కారుకు సీట్ కవర్ మ్యాటింగ్ వేయడానికి అయితే జగిత్యాల వెళ్తున్నాం. అయితే ఒక 2 రోజుల ముందే వెళ్ళి మాకు నచ్చింది సెలెక్ట్ చేసుకొని పేమెంట్ చేసి వచ్చినాం. ఈరోజు ఫిట్టింగ్ చేస్తా అన్నారు. సో అక్కడ 2-3 అవర్స్ ఉంటుంది. వీలైతే అది ఏ విధంగా చేస్తారని చూపిస్తాం, వాళ్ళు అందులో క్వాలిటీలు కూడా మీకు చూపిస్తాం. మాకైతే ఎంత 25 కిలోమీటర్లు ఉంటుంది జగిత్యాలు.
25 కిలోమీటర్లు.
సో ఇప్పుడైతే మేము మా ఊరి ఖమ్మం దగ్గర అయితే ఉన్నాం. ఇక పిల్లలు స్కూల్కి అయితే వెళ్ళిర్రు. టైం వచ్చేసరికి 10:30 అవుతుంది. 11కి రమ్మన్నారు, మాకు ఒక 40 మినిట్స్ లోపు అయితే ఏరుతాం. ఫ్రెండ్స్ కంపెనీ నుండి వచ్చిన సీటింగ్ చూడండి, ఇప్పుడైతే ఈ విధంగా ఉంది. బ్యాక్ సైడ్ చూడండి, కలర్ చూసారు కదా, దీనికి రిలేటెడ్ కలర్ అయితే మేము సెలెక్ట్ చేసుకున్నాం. కొంచెం డిజైన్ కూడా వస్తా అన్నారు, మరి అది ఏ విధంగా ఉంటుంది అనేది వీడియో మొత్తం అయిపోయే వరకు చూడండి. ఇక కార్ డెక్కర్ దగ్గర అయితే చేరుకున్నాం, మనకు తెలిసిన వాళ్ళే వీళ్ళు. ఇక సీట్ రిమూవింగ్ అయితే చేస్తుర్రు. కథం పీకేసిర్రు.
ఒక్క ఇయ్యాల ఇది.
ఇక సీట్ బ్యాక్ సీట్ మొత్తం ఇప్పడం అయితే అయిపోయింది చూడండి. బ్యాక్ సీట్ విప్పిన తర్వాత ఎలా ఉంది చూడండి. ముంగడ సీట్ వీకేసిర్రు చూడండి.
2 నిమిషాలు.
డ్రైవర్ సీట్ ఒకటి తీస్తే మొత్తం ఖాళీ.
మొత్తం అయితే ముంగట సీట్లు వెనక సీట్లు అన్నీ వీకేసిర్రు. చూడండి ఎలా ఉంది ఇప్పుడు, డిఫరెంట్గా ఉంది. ఫ్రెండ్స్ చూసారు కదా, ముంగట సీట్లు రెండు తీసేసిర్రు, వెనక సీట్లు తీసేసిర్రు. తీసేసిన తర్వాత ఏ విధంగా చూడండి. అండ్ ఎందుకు తీసేసారంటే దీనికి కింద మ్యాటింగ్ వస్తుంది, కానీ ఇది కొంచెం స్టాండర్డ్ ఉండదు అంటారు, కొంచెం స్పంజ్ లెక్క ఉంటుంది, క్వాలిటీ ఉండదు. సో ఇది మేమైతే ఇప్పుడు వేరేది వాటర్ ప్రూఫింగ్ వెనకకుండా క్వాలిటీ తెప్పిస్తాం. ఎందుకు అని అంటే వాటర్కి పదన కావడం వలన కింద బాడీకి రస్ట్ అంటే సిల్మ్ వచ్చే అవకాశం ఉంటుంది. అందుకే మేము కింద మ్యాటింగ్ అయితే వేపిస్తున్నాం. అలాగే సీట్ కవర్లు ఉంటాయి కదా, కంపెనీ నుంచి వచ్చేటి చాలా సెన్సిటివ్ అంటే సెన్సిటివ్గా ఉంటాయి. సో ఖరాబ్ అయ్యే అవకాశం ఉంటుంది. అందుకనే లెదర్ మ్యాటింగ్ తోటి లెదర్ సీట్ కవర్లు అయితే వేపిస్తున్నాం. ఇక వాళ్ళు ఇప్పుడు అవి కూడా ఫిట్ చేస్తారు. చూడండి కంపెనీ నుంచి బాగా వచ్చింది కానీ డస్ట్ బాగా పట్టుకుంటుంది అన్నట్టు ఇట్లా తొందరగా ఖరాబ్ అయ్యే అవకాశం ఉంటుంది.
ఇక మన సంతోష్ అయితే ఆ సీట్ మీద కూర్చుండి కొంచెంసేపు ఆటలాడిండు, అనుకోకుండా అటే పడ్డాడు, కానీ దెబ్బ ఏం తాకలేదు.
ఇగో ఈ చీరల మంచిగా కార్లో ఊగినట్టు వెనక ఊగిండు, అటే పడ్డాడు. దెబ్బ తాకిందా?
ఏ తగలే.
దెబ్బ తాకలేదు, తాకినాక జైత్యాలు మన దగ్గరనే దావకను. స్టూల్ మీద కూర్చున్నాడు.
ఇప్పుడు వేస్తుంది అయితే మ్యాటింగ్. ఇప్పుడు మన మోడల్కి తగ్గట్టు అందులో సెట్టింగ్ అయ్యే ఉంటుంది, ఈజీగా ఫిట్ చేయడమే.
ఇదే లెదర్ మ్యాటింగ్. ఈ పిన్నులతోటి అది ఫిట్ చేస్తుండు.
మా పాత సీట్ మంచిగా అనిపిస్తుందా, ఇది మంచిగా అనిపిస్తుందా?
కంపెనీ.
నేర్చుకుంటా అనుకుంటున్నా చూసి. అట్లే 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 చూస్తున్నాం అప్పటి నుంచి. నువ్వు చూసిన ఎవరి దగ్గర నేను చూస్తున్నాం. మేము ఫిట్టింగ్ చేయించుకున్నట్టు లేదు, వచ్చి పని నేర్చుకున్నట్టు చూస్తున్నాం అప్పటి నుంచి ఇక్కడనే.
ఫైనల్లీ సీట్ కవర్ మ్యాటింగ్ అయితే వేసుకుంటూ అయింది. అండ్ నెంబర్ ప్లేట్ కూడా ఫిట్టింగ్ చేసుకోవడం అయింది.
ఫ్రెండ్స్ ఫైనల్లీ పొద్దుగల ఎక్కడ వీడియో చేసినామో అక్కడికి వచ్చినాం. సో సీట్ కవర్ అయితే అయిపోయింది, నెంబర్ ప్లేట్ కూడా కొట్టించినాం. ఇక నైట్ అయింది, అనుకున్న టైం కన్నా ఎక్కువ టైం అయిపోయింది. ఇక మొత్తానికైతే అనుకున్న పని చేసుకుని అయితే వచ్చినాం, ఇంటికి కూడా చేరుకున్నాం.
రీచ్ అయినాం ఇంటికైతే.
ఫ్రెండ్స్, మేము కార్కు సీట్ కవర్ మ్యాటింగ్ చేయించింది అయితే మహీ కార్ డెకర్స్, జగిత్యాల్లో నటరాజ్ టాకీస్ పక్క పొంట ఉంటుంది. మన వాళ్ళు ఎవరన్నా ఉంటే అక్కడికి వెళ్ళి చేయించుకోండి, తక్కువ ధరలో అయితే వేస్తారు. ఎలా ఉంది ఫ్రెండ్స్ ఈ వీడియో? లేట్ చేయకుండా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మా ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.